ప్రియమైన సోదరులారా, మనందరిపై దేవుని యొక్క శాంతి శుభాలు కురియుగాక. నేను మీతో ఈరోజు ఒక అంశాన్ని చర్చించదలిచాను. అదేంటంటే, ఈరోజు మొహరం అనే వేడుకగా చేసుకునే కొంతమంది ముస్లింలు ఉన్నారు. కానీ వాస్తవానికి ఇక్కడ మొహరం అనగానే ప్రతి క్యాలెండర్ ప్రకారంగా నూతన సంవత్సరం ఉంటుంది. అలాగే ఇస్లామియా క్యాలెండర్ ప్రకారంగా కూడా అది నూతన సంవత్సరం. కాబట్టి ఇక్కడ మొహరం అనగానే మన వాళ్ళు కొంతమంది చూసి అది పండగేమో అని భావిస్తున్నారు. ఓహో, ముస్లిం సమాజం అలా చేయాలేమో అని భావిస్తున్నారు. కానీ వాస్తవానికి ఎవరైతే హసేన్ హుసేన్ అని పేర్లు చెప్పుకుంటున్నారో దీనికి సంబంధించిన వీళ్ళిద్దరికీ ఈ కొడుకులకి తండ్రైన హజరత్ అలీ గారు ఎవరైతే ఉన్నారో అలీ గారి యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసినట్టయితే ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు వారి యొక్క హజరత్ అలీ గారు ప్రవక్త ముహమ్మద్ వారికి అల్లుడు. ఈ అల్లుడు కొడుకులే హసేన్ హుసేన్. మరి ప్రవక్త ముహమ్మద్ వారు సర్వమానవాళికి కూడా ఏకేశ్వరుల సందేశాన్ని అందిస్తున్నప్పుడు ప్రవక్త ముహమ్మద్ వారు ఎవరైతే సృష్టికర్తని కాదని సృష్టిని ఆరాధించే జనసమూహంలో ఈ సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త ఒకడు ఉన్నాడు, ఆయన వైపే మనం ఆరాధించాలి, ఆయన తప్ప ఇంకెవరిని వేడుకోకూడదు, ఆయనే ఈ చరాచర సృష్టికి మూలాధారుడు, ఆరాధనకి యోగ్యుడు అని చెప్తున్నప్పుడు మరి సృష్టికర్తకు సహవర్తులుగా లేదా సృష్టికర్తను ప్రతిబింబంలో చూసుకునే వ్యక్తులుగా ఉన్న ఆ సమాజంలో ప్రవక్త ముహమ్మద్ వారు శాస్త్రం ప్రకారంగా సృష్టించిన ఎవరైతే సృష్టికర్త ఉన్నాడో ఆయన మాత్రమే ఉపాసించాలి, ఆయన కాకుండా ఎవరైతే ఆయనకి సాటిగా సృష్టి పూజన చేస్తున్నారో అది శాస్త్ర విరుద్ధం అని చెప్పిన విషయాన్ని ఎప్పుడైతే ఆ మక్కాపట్నంలో ఈయన సాటి చెప్తున్నారో అప్పుడు అక్కడున్న ప్రజలలో మొట్టమొదట విశ్వసించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది హజరత్ అలీ గారే. చాలా చిన్న వయసులో ప్రవక్త ముహమ్మద్ వారి యొక్క సందేశాన్ని, ఏ సందేశం అయితే సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడు, సర్వోన్నతుడు, సర్వమానవాళికి ఆదమలే స్థలం దగ్గర నుంచి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారి వరకు కూడా ఈ సనాతన ధర్మాన్ని పంపిస్తున్న ఆ స్వామి ప్రవక్త అంతిమ ఋషీశ్వరుడైన ముహమ్మద్ సల్లల్లాహు వారి ద్వారా తెలియజేసిన మాటలు ఇవి. అయితే దీనికి సంబంధించిన విషయాల్లో హజరత్ అలీ గారు ఏం చేశారు? నిజమే, ఈయన చెప్తున్న విషయం సత్యమే. ఎందుకని అంటే మనం పూర్వీకులు ఎవరైతే ఇబ్రాహీం అని చెప్పుకుంటున్నామో వాయిని కానీ మనం చెప్పుకుంటున్న మూసా ఎవరైతే మన పెద్దవాళ్ళుగా తెలియజేస్తున్న ఇస్మాయిల్, ఇసాక్, ఎవరైతే యాకూబ్, హయ్యూమ్, యూనుస్, హారూన్ వీళ్ళందరూ కూడా ఏకేశ్వరుణ్ణి మాత్రమే ఉపాసించారు కదా. కానీ మనకు తెలియక ఈ కాబతుల్లాలో వీరు ప్రతిమలు పెట్టుకుని వీళ్ళే సృష్టికర్తలని మనం పూజిస్తున్నాము. కాబట్టి వాస్తవానికి ఈయన చెప్తున్న సత్యం యథార్థమే అని అంగీకరించిన వారిలో ఎవరైతే హజరత్ అలీ గారు ఫస్ట్నే ఆయన సత్యాన్ని స్వీకరిస్తారు. అప్పుడు అక్కడ ఉన్న జాతి ప్రజలంతా నవ్వుతూ ఉంటారు. హజరత్ అలీ గారిని చూసి అక్కడ జాతి ప్రజలు ఏమంటే ఉంటారు, నవ్వుతూ ఉంటారు. చాలా బక్క వ్యక్తి, అది చిన్న వయసులో ఈయన ఏకేశ్వరుడు సందేశాన్ని అంగీకరించాడట. వీళ్ళిద్దరూ కలిపి ఈ యొక్క ఈ ఊరిని ఏదైతే ఉన్నారో ఈ ఊరిలో మరి ఈ సృష్టికర్త ఒక్కడే అనే నినాదాన్ని తీసుకెళ్తారంట అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు నవ్వారు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారు ఎవరైతే హజరత్ అలీ గారికి 12 ఆ చిన్న వయసులోనే ఈమాన్లోకి వచ్చిన తర్వాత, విశ్వాసాన్ని అంగీకరించిన తర్వాత, మీ ధర్మ ప్రయాణంలో నేను సైతం అని చెప్పి హజరత్ అలీ గారు ధర్మం, ఏ ధర్మ పని అయితే సృష్టికర్త ఒక్కడే, ఆయన తప్ప మరొకడు యోగ్యుడు లేడు, ఆయన మాత్రమే ఆరాధించాలి, ఆయన పుట్టించేవాడు, మరణాన్ని ఇచ్చేవాడు, సకల సృష్టిని పాలించేవాడు అని విషయాన్ని తెలియజేస్తున్నప్పుడు నేను సైతం అని హజరత్ అలీ గారు ఆయన ధర్మానికి సంబంధించిన విషయాలలో ప్రతి దాంట్లో కూడా ఆయన ఉన్నారు. ఈరోజు మనం హజరత్ అలీ గారు మరి నేను హజరత్ అలీ గారి యొక్క ఫ్యాన్స్ అని చెప్పుకుంటున్నాం. మనం హసేన్ హుసేను మరి వాళ్ళు చేసిన సేగాలను గుర్తు తెచ్చుకుంటున్నాం. కానీ వాస్తవానికి వారు నేర్పించిన ఏ సేగమైతే ఉందో, హజరత్ అలీ గారు చూపించిన ప్రపంచ మానవాళికి ఏకేశ్వర సందేశాన్ని అందించాలి అనే భావన ఈరోజు ఎవరైతే షియా అనిగా పిలువబడుతున్న ఈ వ్యక్తులు ఎందుకు లేదు అంటే, ప్రవక్త ముహమ్మద్ వారి యొక్క జీవితం కానీ హజరత్ అలీ గారి జీవితం కానీ మన జీవితాలలో ఎప్పుడు కూడా చూడడం కానీ చదవడం కానీ లేదు. కాబట్టి ఎప్పుడైతే మనం చూసామో ఎలాగైతే మక్కాపట్నం అంతా కూడా అక్కడ ఉన్న ప్రజలతో ఎవరైతే కక్షా కార్పణ్యాలతో అతలాకుతలమైన సమాజంలో మీరు వేరు మేము వేరు అని చెప్పుకుని రకరకాలుగా వారు విభిన్నంగా కొట్టుకునే ఆ సమాజంలో మరి హజరత్ అలీ గారు ప్రవక్త మహాని ముహమ్మద్ సల్లల్లాహు వారు అక్కడున్న అబూబకర్, ఉస్మాన్, ఉమర్ వీళ్ళందరూ కూడా ధర్మాన్ని తీసుకెళ్లారు. ఆ పట్టణం అంతా కూడా ధర్మ శాంతిమయ నగరంగా మారిపోయింది. కానీ ఈరోజు హసేన్ పేరుతో, హుసేన్ పేరుతో యా అలీ యా అలీ అని చెప్పి బాడీ అంతా కూడా మరి ఈరోజు రక్తసిక్తం చేసుకుంటున్న వాళ్ళు ఈ పరిస్థితి చూసినట్టయితే నిజంగా అసలు అలీ గారు ఒకవేళ ఉన్నట్టయితే అసలు ఈ సాంప్రదాయం ఎవరు పెట్టారు అని వాళ్ళే క్వశ్చన్ చేస్తారు. ఇది ఖురాన్లో ఎక్కడుంది? ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవితంలో ఎక్కడుంది? అసలు అలీ గారు ఎక్కడ చేశారు?
అస్సాం హుసేన్ ఎప్పుడైనా ఎక్కడైనా చూపించారా ఇది విషయాన్ని మనం చూసినట్టయితే, ఇలాగ తన శరీరాన్ని గాయాలు పరుచుకోవడం లేదా శరీరాన్ని ఎలా పడితే అలా చేసుకోవడం, ఇది ఒక సృష్టికర్త అయిన దేవుడిచ్చిన అమానత్ ఇది. మరి దీన్ని సృష్టికర్త అయిన అల్లా అడుగుతాడా అడగడా? అడుగుతాడు. కాబట్టి ఇప్పుడు మనం దీన్ని దేహాన్ని ఏం చేయాలి అన్నప్పుడు ఎవరైతే ఆదర్శం ఉందో వారి జీవితాలు ఆదర్శంగా తీసుకుంటూ, మరి ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకున్న ఖలీఫాలలో చివరి ఖలీఫా ఎవరు? హజరత్ అలీ గారే. మరి అలాంటి అలీ గారి యొక్క జీవితం మన జీవితాలలో ఎందుకు లేదు? 40 దేశాల యొక్క ఖలీఫాగా మరి ఆయన జీవితాన్ని చూస్తున్నప్పుడు మంచి ఒక ధర్మపాలన చూపించారు కదా. ఈరోజు మన ఆదర్శప్రాయంగా జీవితం ఎందుకు లేదు అంటే 5 వేళల నమాజ్, ధర్మపాలనలో జీవితం, సాటివారి పట్ల ధర్మ అవగాహన, బీదసాదల పట్ల కనికర దృష్టి, ఇవన్నీ కూడా మనకు కనుమరుగైపోయినాయి కదా. ఎందుకంటే మరి ఏదైతే విశ్వకర్త సందేశం మనం చూసినట్టయితే మనం అత్తమాటలో చదువుకుంటూ ఉంటాం. ఆయన మరి క్షమించరానిది ఏదైనా ఉంది అంటే ఆయనకి సాటి కల్పించడం, సృష్టికర్తకు ప్రతిగా సాటి కల్పించడం క్షమించరాని మహాపాపం. మరి అలాంటి పాపానికి ఒడిగట్టే పనులు మరి ధర్మంలో ఎక్కడున్నాయి, ఏ ప్రకారంగా మనం చేస్తున్నాము? కాబట్టి ఆదర్శాన్ని మనం ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు మాత్రమే జీవితానికి ఒక అర్థం పరమార్థం కనబడుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఎప్పుడైతే నూతన సంవత్సరాన్ని మనం మాట్లాడుకుంటున్న సందర్భంలో ఎక్కడైనా సరే సృష్టికర్తైన అల్లాహ్ ఎవరైతే ఉన్నారో ఆయన అరబీ భాషలో అల్లాహ్ అన్నారు. అల్లాహ్ అంటే పూజకు అర్హుడని, ఆరాధనకు యోగ్యుడని, ఆయన తప్ప మరొక ఆరాధ్యుడు లేడు అని. అలాంటి విశ్వకర్తైన ఆ భగవంతుడు సర్వమానవులకి కర్త, సర్వమానవులకి యజమాని. ఆయన ఈ చరాచర సృష్టికి మూలాధారుడైన ఆ దేవుణ్ణి మాత్రమే ఉపాసించాలి, ఆయనతో సహవర్తులకి ఎవరిని చేయకూడదు అనే నినాదాన్ని అది తల్లిగా తీసుకెళ్లారు. అందుకే మనం కులౌజ్ బి రబ్బిన్నాస్ మలికిన్నాస్ ఇలాయిన్నాస్ మిన్ షర్రిల్ వస్వాసిల్ కన్నాస్ అల్లజీ యువస్ఫీసు ఫీ సుదూరిన్నాస్ మినల్ జిన్నతి వన్నాస్. అంటే ఎప్పుడైతే మనం మొట్టమొదటి సూరా సూర ఫాతిహా దగ్గర నుంచి చిట్ట చివరి సూర ఏదైతే నాస్ వరకు కూడా మనం చూస్తున్నట్టయితే ఖురాన్ గ్రంథంలో ఏముంది అంటే మానవుల ప్రభు, మానవుల చక్రవర్తి, మానవుల ఆరాధ్య దైవమైన ఆ సృష్టికర్తను మాత్రమే వేడుకుంటాను.
ఆయన తప్ప ఇంకెవరిని వేడుకోను. ఎవరైనా మానవుల ప్రభువు, మానవుల సృష్టికర్త, మానవుల ఆరాధ్య దైవం అన్నాడు. మనం ఈరోజు ఎలా ఉంది సమాజం అంటే మా దేవుడు అల్లా అని చెప్పుకుంటున్నారు. మా దేవుడు అల్లా ఏంటి? అది ప్రతి ధర్మ గ్రంథాలలో కూడా ప్రతి వారు చేస్తున్న పొరపాటే ఇది. ఎందుకని అంటే చూడండి, అక్షర పరబ్రహ్మ అనగానే అది హైందవుల దేవుడు, ఓం అంటే అది హైందవుల దేవుడు అని చెప్పి హిందువులంతా అనుకుంటారు. ఇక్కడ మనం చూసినట్టే బైబిల్లో యెహోవా పరలోక తండ్రి అంటే ఇది క్రైస్తవుల దేవుడేమో అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి ఈ ఖురాను సర్వ మానవులకి కూడా మరి అది మార్గదర్శకత్వంగా వచ్చింది. ఇది సర్వ మానవాళి యొక్క గ్రంథం అని ఖురాన్ గ్రంథం చెప్పింది. కాబట్టి సర్వ మానవాళికి ఈ గ్రంథం అన్నప్పుడు సర్వ మానవులకి సంబంధించిన విషయం ఏముంది అన్నప్పుడు మనం చూసినట్టయితే మీరు అల్లా అని పిలండి, రహిమాన్ అని పిలండి, రహీమ్ అని పిలండి, అల్లాకున్న పేర్లన్నీ మంచివే. కాబట్టి ఇప్పుడు ఎవరైతే సంస్కృతంలో పిలిచినా, హిబ్రూలో పిలిచినా, లేదా అరామిక్లో పిలిచినా, లేదా ఎక్కడైనా ప్రపంచంలో ఏ భాషలో పిలిచినా పలికే ఏకైక సృష్టికర్త ఒకే కర్త ఉన్నాడు. ఆయన్ని మాత్రమే మానవులందరూ ఉపాసించాలి. ఆయనే మానవుల ప్రభు, మానవుల సృష్టికర్త, మానవుల ఆరాధ్య దైవం అయిన అల్లాను మాత్రమే శరణు వేడుకోండి అన్న. అరబ్బీలో అల్లా అంటే ఆరాధనకి అర్హుడని, పుట్టనివాడు, సమస్తాన్ని పుట్టించేవాడు. అల్ ఇలాహ్ అనే పదం మనం చూస్తున్నాం. ఈ పదాల కలయిక ఎవరైతే అల్లాహ్ అనే పదం, ఇక్కడ ఓం అనే పదం ఏదైతే ఉందో సృష్టికర్త, ఇట్టిదని నిర్దేశించరాని వాడు, ఇలా ఉంటాడు అని మానవ బలహీనత లేనివాడు, ఈ సృష్టికి అధిపతి అయిన ఆ స్వామిని వేడుకోండి అని చెప్పి హైందవ వాంగ్మయంలో కూడా ఉంది. కాబట్టి ఎవరైతే పుట్టనివాడో, పుట్టించేవాడో, ఎవరు సమస్త చూసే శక్తిని ఇచ్చాడో ఆయన్ని చూడలేరు, సమస్తానికి మరణాన్ని ఇస్తున్నాడో ఆ సృష్టికర్తను మాత్రమే వేడుకోండి. వచ్చిన మనిషి ఈ సృష్టిని వాడుకోండి, సృష్టికర్తని వేడుకోండి అనే సమాచారాన్ని హజరత్ అలీ గారు ఇస్తే ఈరోజు ఈ సందేశాన్ని తెలియక మనం ఎలాగైపోయామంటే వివిధ పనులు చేస్తూ ఇది హజరత్ అలీ గారు చెప్పింది అని చెప్పి మనం భావిస్తున్నాం. కాబట్టి ఎక్కడైనా సరే ఏదైనా సరే సర్వ మానవులకి అందిన ధర్మం ఒకే ధర్మం. దాన్ని అరబీ పరిభాషలో ఇస్లాం అని చెప్పడం జరిగింది. ఇస్లాం అనే పదం సలం మరియు సిలిం రెండు పదాల కలయిక. సలం అంటే ఏదైతే ఉందో శాంతి, సిలిం అంటే సమర్పణ. కాబట్టి శాంతిగా ఒక మనిషి సంతానం సమర్పించుకుంటూ ఏదైనా ధర్మం ఉందంటే అది ఆది నుంచి ఆదం అలైహిస్సలాం దగ్గర నుంచి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వరకు కూడా ఒకే ధర్మం ఇవ్వబడింది. ఈ ధర్మమే సనాతన ధర్మంగా పరిచయమైంది. కాబట్టి సృష్టికర్తని ఆ దైవాన్ని వేడుకోవాలి, వచ్చిన మహనీయుల్ని అనుసరించాలి. ధర్మాన్ని ప్రకారంగా ఎవరైతే మీ పొరుగువారు విరుగువారు ఉన్నారో వీరికి ఇహంలో శాంతిమయ జీవితాన్ని చూపిస్తూ పరములో ముక్తి వైపు దాన్ని జన్నత్ అని పిలుచుకున్నాము. హజరత్ హసేన్ కానీ హుస్సేన్ కానీ లేదా ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కానీ లేదా సహాబాయికరం కానీ లేదా ఎవరైతే ప్రపంచంలో ఆదం అలైహిస్సలాం దగ్గర నుంచి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఎంతమంది అయితే వచ్చారో వీళ్ళందరి గమ్యస్థానం ఏంటంటే ఆ స్వర్గాన్ని జన్నత్ని ఏదైతే ఉందో దాన్ని సాధించడం. జన్నత్కి వెళ్ళాలి అనుకుంటే సృష్టికర్త ఆజ్ఞాపాలన ప్రకారంగా జీవితం గడపాలి తప్ప మన ఇష్టానుసారంగా చూపించి ఇది ధర్మము అని చెప్పే హక్కు ఎవరికి కూడా లేదు. కాబట్టి నిజంగా కూడా మనం ఆచరణ యోగ్యంగా ఉండాలంటే హజరత్ అలీ గారు ఏం చేశారో, హసేన్ హుస్సేన్ గారు ఏం చేశారో అది పాటిస్తూ సర్వ మానవాళికి ధర్మం అందించే సద్భాగ్యాన్ని మనందరికీ ఇవ్వాలని, నిజంగా కూడా అలాంటి ఖలీఫా ధర్మానికి సంబంధించిన విషయాలు ఆలోచన చేసే సద్భాగ్యాన్ని, అలాంటి ఆలోచన సాగించే జ్ఞానాన్ని సృష్టికర్త అయిన దైవం మనందరికీ ప్రసాదించాలని, ప్రపంచ మానవులంతా కూడా శాంతియుతంగా జీవితం గడిపి, ఎందుకంటే ఒక మానవుడిని అన్యాయంగా చంపితే సమస్త మానవాళిని చంపిన దాంతో సమానం, ఒక మానవాడికి మరి రుజుమార్గం చూపిస్తే సర్వ మానవాళికి రుజుమార్గం చూపించే సమానం అని చెప్పిన అత్యంతమైన ఉన్నతమైన గ్రంథం ఏదైనా ఉందంటే అది ఖురాన్ గ్రంథం. కాబట్టి ఈ గ్రంథం సర్వ గ్రంథాలకి సాదృశ్యంగా పంపబడింది. కాబట్టి సర్వ గ్రంథాలలో ఉన్న సమాచారాన్ని చూపిస్తుంది. సర్వ ప్రవక్తల యొక్క హెచ్చుతగ్గులు లేకుండా సమానత్వం చూపించే గ్రంథంగా మనం పరిగణించబడింది. మధ్యస్థ సమాజంగా మనకి సృష్టికర్తన దేవుడు పెట్టడం జరిగింది. కాబట్టి ధర్మంలో లేని పోకడ చేయకూడదు, ధర్మంలో ఉన్నదాన్ని ఆచరించి చూపించాలి. అలాంటి చూపించే సద్భాగ్యాన్ని సృష్టికర్తన దేవుడు మీకు మాకు మనందరికీ ప్రసాదించుగాక. సర్వజనా సుఖినో భవంతు. జై హింద్.